Hi guys, welcome to SIVU Vlogs Kannada. మేము ఇక్కడ బెంగళూరులో అయితే పనిచేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎస్టీపీ అనేది ఆన్ ఆఫ్ సూపర్వైజర్గా నన్ను ఇచ్చినారు ఇక్కడ బీబీఎంపీ వాళ్ళు. అలాగే దీన్ని రోజు వాటర్ అనేది ఫిల్టర్ చేసి అక్కడ చెరువు ఉంది ఫ్రెండ్స్ బ్యాక్ సైడ్లో, చెరువులోకి ఆ వాటర్ని మనం ఫిల్టర్ చేసి దాంట్లో వదలాలి ఫ్రెండ్స్. దాంట్లో ఫిల్టర్ చేసి తర్వాత కెమికల్ మిక్స్ చేసి ఆ వాటర్ని దాంట్లో చెరువులోకి వదలాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. రోజు ఇదే విధంగా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్నవి మోటార్లు, పెద్ద మోటార్లు ఫ్రెండ్స్ ఇక్కడ కనబడుతుంది. కొద్దిగా కెమెరా క్లారిటీ రాకపోవచ్చు ఫ్రెండ్స్, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. కొత్త ఫోన్ తీసుకోవాలనుకుంటున్నాను, ఇది డబ్బులు ప్రాబ్లం ఉన్న ఉన్నందున ఉన్న ఫోన్లోనే అడ్జస్ట్ అవుతున్నాను. ఇక్కడ మొత్తం అవి ఈ మోటార్లకు సంబంధించిన స్విచ్చెస్ ఫ్రెండ్స్ అక్కడ ఉండేది. రోజు ఇలాగే వీడియోలు తీస్తుంటాను, మీరు అలాగే లైక్ చేసి సేవ్ చేసుకోండి. అట్లాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఏ ఒక్క వీడియో పెట్టినా మీకు పట్టని నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మోటార్లు చూపిస్తాను ఫ్రెండ్స్, ఒక్క సెకండ్. ఇవైతే మోటార్ ఫ్రెండ్స్. వీటి వల్లనే మనకు ఏరో పైన వాటర్లో ఈ పైపుల ద్వారా వెళ్ళి అక్కడ వాటర్లోకి లోపల నుంచి వాటర్ని దీన్ని ట్యాప్ చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఆ వాటర్ అనేది ఫిల్టర్ అవుతాయి. ఆ వాటర్ ఫస్ట్ ఈ మోటార్ వచ్చేసి ఈ బటన్ ఫ్రెండ్స్, దీన్ని నొక్కితే ఆ మోటార్ ఆన్ అయిపోతుంది. తర్వాత ఇది ఒక టూ అవర్స్ రన్నింగ్ అయిన తర్వాత దీన్ని ఆఫ్ చేసి ఈ టైం ఈ టైం ఫ్రెండ్స్ దీన్ని ఆఫ్ చేసి తర్వాత మరి రెండో మిషన్ ఆన్ చేసుకోవాలి. అది ఒక టూ అవర్స్ యూజ్ చేసిన తర్వాత మనకి వాటర్ అనేది ఒక వన్ అవర్ షెల్టరింగ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంటే మొత్తము ప్యూర్గా వాటర్ తయారవడానికి వన్ అవర్ పడుతుంది ఫ్రెండ్స్. తర్వాత మనం కిందకి ట్యాంక్కి షిఫ్ట్ చేసి దాంట్లోకి కెమికల్ క్లోరిన్ అనే కెమికల్ మిక్స్ చేసి చెరువులోకి అయితే వదులుతాం ఫ్రెండ్స్. ఇది ఒక్కసారి లోడ్ చేసే చెరువులోకి వదలాలంటే ఫ్రెండ్స్ మినిమం అంటూ కూడా seven to eight hours timing పడుతుంది ఫ్రెండ్స్. Thank you friends. ఈరోజు చిన్న వీడియో చేస్తాను, అట్లా రాగా రాగానే పెద్ద పెద్ద వీడియోలు పెడతాను, మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.